Hi friends, welcome to my channel Nagarjuna farm videos. ఇవాళ మా పొలంలో సొరకాయలు నాలుగో కోత కోస్తున్నాను, కోద్దాం రండి. సొరకాయలు ఆకుల్లో వెతికి కొయ్యాలి. ఆకులు బాగా అల్లుకోవడం వల్ల కాయలు కనిపించవు. పిందెలు ఎక్కువగా ఉన్నాయి కాయలు. ఈ కాయ ఇంకా మూడు రోజులకి రెడీ అవుద్ది. ఇవన్నీ మేల్ ఫ్లవర్స్. ఈ కాయ కోయడానికి సిద్ధమైంది. సొరకాయ వారంలో రెండు సార్లు కోయాలి. పెద్ద పెద్ద కాయల మటుకు కోస్తే చిన్న కాయలు తొందరగా హార్వెస్ట్ రెడీ అవుతాయి. మా పొలంలో గడ్డి ఎన్నిసార్లు తీసినా కానీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. పెద్ద కాయలు వస్తే చిన్న కాయలు తొందరగా రెడీ అవుతాయి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తం ఇరవై ఐదు సెంట్లు సొరకాయలు వేసాము. ఇరవై ఐదు సెంట్లలో రెండు బస్తాలు అయినాయి. అంతా ఎక్కువగా పిందె ఉన్నాయి కాయలు ఇంతవరకు అయినాయి. బెండకాయలు పడి మొలిచిన చెట్లు ఉంటే అవి కోసాను. ఒక కేజీ దాకా అయినాయి బెండకాయలు. Thank you for watching.